కుటుంబాన్ని డీజీపీ శివధర్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రమోద్ అందరితో కలిసిమెలిసి ఉండేవాడని, విధి నిర్వహణలో ఏమాత్రం తగ్గేవాడు కాదని తెలిపారు. అంత మంచి వ్యక్తిని కోల్పోవడం ఎంతో బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. ప్రమోద్ కుటుంబానికి పోలీస్ శాఖతో పాటు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
300 గజాల ఇంటి స్థలము, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత, తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసిండ్రు పోలీస్ కమెమరేషన్ పరేడ్లో. వారి చిన్న ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు, ప్రైమరీ స్కూళ్ళు ఇంకా స్కూల్కి పోని వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి బాగోగులు చూసేందుకని చెప్పి, వారిని ఒకసారి పలకరించేందుకని చెప్పి ఇక్కడ వచ్చినాం. వారి గురించి, ప్రమోద్ కుమార్ గురించి నేను జనరల్గా ఎంక్వైరీ చేసినాను. అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా చాలామంది ఆయన గురించి చెప్పేది ఏంటంటే, ఈ వర్గము ఆ వర్గం అనకుండా, ఈ మతము ఆ మతం అనకుండా అందరితో కలిసిమెలిసి ఉండేవాడు, ఒక తలలో నాలుకలాగా ఉండేవాడు, అసలైన పోలీస్ ఆయన, మంచి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకునే టైపు. అట్లానే విధి నిర్వహణలో చాలా వెనక ముందు ఆడకుండా గట్టిగా చేసేవాడని చెప్పి నాకు తెలిసింది. అటువంటి మంచి మెరుగైనటువంటి పోలీసును కోల్పోయినందుకని చెప్పి మా పోలీస్ శాఖ చింతిస్తున్నది, వారి కుటుంబానికి సానుభూతి అందజేస్తున్నది. So thank you very much.
Sir, ఈ ఎన్కౌంటర్ సంబంధించి
Reporter ప్రశ్నకు స్పందిస్తూ.